తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. సహజంగా ప్రెస్ మీట్లు పెట్టడం, కవర్ చేసుకునే ప్రయత్నాలు చేయటం, కవర్ డ్రైవ్లు కొట్టడం, చివరికి క్లీన్ బౌల్డ్ కావటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు అలవాటు, పరిపాటి అనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు అలాంటి కవర్ చేసుకునే ప్రయత్నం, కవర్ డ్రైవ్లు కొట్టేటటువంటి ప్రయత్నం చేసి క్లీన్ బౌల్డ్ అయినటువంటి వైనాన్ని నేను ఈరోజు చూపించే ప్రయత్నం, కాస్త విమర్శనాత్మకంగా అర్థమయ్యేలాగా చెప్పేటటువంటి ప్రయత్నం. అసలు వాళ్ళ రాజకీయాలు ఏ రకంగా ఉంటాయి, తన పరా భేదం లేకుండా తమ పేకల మీదకి వస్తే ఎవరినైనా సరే అడ్డంగా తొక్కేయడానికి ఏ రకంగా ప్రయత్నాలు చేస్తారు అనేది క్లియర్గా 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 చూపించేటటువంటి ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. అడ్డగోలు లాజిక్కులు, కోడిగుడ్డు మీద ఏకలు పీకేటటువంటి వైనాలు, ప్రపంచంలో ఎవరికీ అర్థం కాని కొత్త కొత్త పాయింట్లు చెప్పేటటువంటి వైనం ఎలా ఉంటుందో కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈరోజు Sajjala Ramakrishna Reddy ప్రెస్ మీట్ మీలో చాలామంది వినే ఉంటారు. అబ్బో ఇలా కూడా మాట్లాడొచ్చా, ఇలా కూడా కవర్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చా అని చెప్పేసి ఆశ్చర్యపోయి కూడా ఉంటారు. అందుట్లో కొన్ని ఆణిముత్యాలని, కొన్ని స్వాతి ముత్యాలని తీసుకొని నేను ఇక్కడ వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. సరే, మొత్తం కాదు, ఆయన అన్న మాటలో కొన్ని తీసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కొన్ని మాటలు క్లియర్గా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం, అప్పుడు మీకు క్లారిటీగా తెలుస్తుంది. మొత్తం అంటే కలగూర గంపలాగా ఆ చాట భారతం సోది మనకంత అవసరం లేదు, కానీ ముఖ్యమైనటువంటి అంశాలు. విషయం ఏంటి, సిట్ అధికారులు వాళ్ళు తీగలాగేటటువంటి క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆల్రెడీ జైల్లో ఉన్నారు కదా. ఈ లిక్కర్ స్కామ్లో అతని పాత్రని, ప్రమేయాన్ని, అతని కుటుంబ సభ్యుల పాత్రని, ప్రమేయాన్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి క్రమంలో ఎక్కడో ఒక చిన్న తీగ దొరికింది. దాన్ని లాగితే డొంక హైదరాబాద్లో కదిలింది. ఆ డొంక దగ్గరికి వెళితే డొంక దద్దరిల్లిపోయేలాగా ప్రకంపనలు వచ్చాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ లిక్కరు వ్యవహారాలు, ఈ కథా కమామిషి, దీనికి సంబంధించినటువంటి అంశాలు చూసేటటువంటి ఒక ఆఫీసు హైదరాబాద్లో ఉంది. కట్ చేస్తే ఆ ఆఫీసు, ఆ కంపెనీ ఎవరిదో కాదు, ఎర్రచందనం స్మగ్లరు, మొన్న చిత్తూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి విజయానంద రెడ్డి ఆఫీసు అతనిది. అందుట్లో పెట్టినటువంటి కంపెనీలో Sajjala Bhargav reddy, అదేవిధంగా మోహిత్ రెడ్డి, ఇంకొంతమంది పార్ట్నర్స్గా ఉన్నారు.
అరే, Sajjala Bhargav reddy ఇందుట్లో ఏం సంబంధం? ఇప్పటి వరకు లిక్కర్ స్కామ్లో ఎంతవరకు ఈ మనం రాజకేశ్ రెడ్డి వాళ్ళు వీళ్ళు గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ఈ యొక్క ధనుంజయ రెడ్డి, ఈ బ్యాచ్, ఈ కథ, ఈ కమమిషి ఇదంతా అనుకుంటున్నాము. అందుట్లోకి మిథున్ రెడ్డి, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చి చేరారు. ఇప్పుడు సజ్జల పాత్ర ప్రమేయం కూడా ఉందా, వాళ్ళ కొడుకు పాత్ర ప్రమేయం కూడా ఉందని చెప్పేసి ఆశ్చర్యపోవటం వాళ్ళ వంతై. ఇప్పటి వరకు లేనటువంటి తెర మీదకి రానటువంటి సజ్జల కుటుంబం పేరు తెర మీదకి వచ్చేసరికల్లా కంగారు పడిపోతూ కుప్పిగంతులేస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి Sajjala Ramakrishna Reddy ప్రెస్ మీట్ పెట్టారు. మీకు తెలుసో లేదో, Sajjala Bhargav reddy అసలు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కనిపించలే, కనీసం ఒక వీడియో లేదు, ఒక ఫోటో లేదు, అసలు ఏదీ లేదు. ఎక్కడో అజ్ఞాతంలో ఉన్నట్టుగా తలదాచుకుంటూ బతుకుతున్నటువంటి నేపథ్యంలో సడన్ గా లిక్కర్ స్కామ్ లో Sajjala Bhargav reddy పేరు, ఎర్రచందనం స్మగ్లర్ అయినటువంటి అలా పేరు పడ్డటువంటి అరెస్ట్ అయి జైల్లో ఉన్నటువంటి విజయానందరెడ్డి పేరు, ఇవన్నీ వరుస పెట్టి వచ్చేసరికల్లా ఏం చేయాలో తెలియక సరే కొడుకునన్నా కాపాడుకుందాం అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ క్రమంలోనే ఒక దిక్కుమాలిన లాజిక్ ఒకటి తీసుకొచ్చాడు. వాళ్ళ కొడుకుని నిర్వహిస్తున్నటువంటి కంపెనీ కట అసలు బ్యాంక్ అకౌంటే లేదట. అదే భీమ్ అనేటటువంటి కన్స్ట్రక్షన్ వ్యాపారంలో ఉన్నారు వాళ్ళంతా. అతను కొడుకు కన్స్ట్రక్షన్ కంపెనీకి డైరెక్టర్ గానో పార్ట్నర్ గానో ఉన్నారు మొత్తానికి. అది భీమ్ అనేటటువంటి పేరు మీద ఉంది. అసలు బ్యాంక్ అకౌంటే లేనటువంటి కంపెనీ నా కొడుకు భాగస్వామిగా ఉన్నాడు అని చెప్పేసి చెప్తున్నాడు. వాళ్ళ కంపెనీకి అసలు బ్యాంక్ అకౌంటే లేదట, అందుట్లో భాగస్వామి. ఇది ఎక్కడ లాజిక్ అసలు? ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు, ఒక కంపెనీ నిర్వహిస్తున్నప్పుడు బ్యాంక్ అకౌంట్ లేకుండా ఉంటుందా? బ్యాంక్ అకౌంట్ లేదు అంటే ఏ రకంగా దొంగ పనులు చేస్తున్నట్టు లెక్క, ఏ రకంగా లెక్కల్లో రాని డబ్బును మేనేజ్ చేస్తున్నట్టు లెక్క? అర్థం చేసుకోవాలి కదా. ఒక కంపెనీ పెట్టి దానికి బ్యాంక్ అకౌంట్లు పెట్టుకొని దాని ద్వారా లావాదేవీలు అమ్మటమైనా కొనుగోలైనా ఆదాయమైనా ఏమైనా వాటి ద్వారా చేస్తుంటే, ఇదిగో దాని చిట్టా ఇది, బ్యాంక్ స్టేట్మెంట్ ఇది, ఇదిగో పద్దుల్లో ఇలా చూపించాము, బ్యాలెన్స్ షీట్ ఇది అని చెప్పేసి అన్ని పత్రాలు కరెక్ట్గా ఉంటే సక్రమంగా నిర్వహిస్తున్నట్టు లెక్క. కంపెనీ పెట్టారంటే దానికి బ్యాంక్ అకౌంటే లేదంట, దాన్ని కంపెనీ అంటారా? అర్థం కావట్లే. ఇక్కడే ఎన్ని పాపపు పనులు, ఎంత దుర్మార్గమైనటువంటి డబ్బు వ్యవహారాలు అక్కడ జరుగుతున్నాయో ఈ ఒక్క స్టేట్మెంట్ని బట్టి అర్థం కావట్లా. చిన్న పిల్లాన్ని అడిగిన ఇప్పుడు ఓ లక్షో లక్షన్నర రెండు లక్షలు పెట్టి ఎవడన్నా ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకున్నా కానీ ఆ కిరాణా షాపును మెయింటైన్ చేయాలి అంటే ఓ బ్యాంక్ అకౌంట్ తెరిచి, లేదా ఉన్న బ్యాంక్ అకౌంట్ని దానికి అనుసంధానం చేసుకుని యూపీఐ ఐడి తెచ్చుకొని ఏ పేటిఎమ్మో ఫోన్పేనో ఆ యొక్క స్కానర్స్ ఉంటాయి కదా అవి పెట్టుకొని వ్యాపారం నిర్వహిస్తుంటారు. డబ్బులు ఇచ్చేవాడు ఇస్తాడు, డబ్బులు లేనోడు వచ్చి స్కాన్ చేసి అకౌంట్లో డబ్బులు కొడతాడు. ఇప్పుడు ఫో ఫోన్పేలు, పేటిఎంలు, ఆ స్కానర్లు లేనటువంటి కనీసం బడ్డీ కొట్టు కూడా చూడలేము మనం. ఆఖరికి ఒక సైకిల్ మీదో ఒక బండి మీదో వీధి చివరన ఇడ్లీలు, బోండాలు, పూరీలు, దోశలు అమ్ముకునేటటువంటి సాధారణమైనటువంటి వ్యాపారస్తుడు కూడా ఒక స్కానర్ పెట్టుకుని వ్యాపారం చేస్తుంటాడు. అతనే లక్షల్లో చేయడు కదా, కోట్లో చేయడు కదా, మహా అయితే రోజుకు వెయ్యి రూపాయలు, మహా అయితే ఐదు వేలు, పదివేలు సంపాదించుకుంటాడు. అలా ఊరి చివరన లేదా వీధి చివరన ఒక చిన్న బండి పెట్టుకుని ఇడ్లీలు, బోండాలు, దోశలు అమ్ముకునేటటువంటి వ్యక్తి దగ్గర కూడా ఒక యూపీఐ స్కానర్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, దాని ద్వారా లావాదేవీలు జరుగుతాయి. అట్లాంటిదట ఎంతమంది కంపెనీ ఎంతోమంది కంపెనీ భాగస్వాములుగా, డైరెక్టర్లుగా ఉన్నటువంటి తన కొడుకు నిర్వహించేటటువంటి భాగస్వామ్య కంపెనీ కంటే అసలు బ్యాంక్ అకౌంటే లేదట. ఇది Sajjala ramakrishna reddy మనకు చెబుతున్నాడు, మనం వింటున్నాం, మనంత వెర్రిగొర్రెలు ఇంకెవరు లేరని చెప్పేసి నమ్మితే మనంత వెర్రిగొర్రెలు ఇంకెవరు లేరని చెప్పేసి కూడా అనుకోవచ్చు. దొరికిపోలా, దొంగలు తప్పించుకునే ప్రయత్నం చెప్పేసి అర్థం కావట్లా. ఎస్, ఇదొక ఆణిముత్యం అయితే ఆ తర్వాత ఇంకో ఆణిముత్యం. ఇందుట్లో ప్రద్యుమ్న, ఈ లిక్కర్ స్కామ్లో ప్రద్యుమ్న అనేటటువంటి వ్యక్తి పాత్ర ప్రమేయం కూడా సిట్టు కొంతవరకు ఎస్టాబ్లిష్ చేసింది. అయితే ఆ ప్రద్యుమ్న అనేటటువంటి వ్యక్తిని అడ్డం పెట్టుకుని ఏకంగా నారా లోకేష్కే లింక్ పెట్టేసి లిక్కర్ స్కామ్లో nara lokesh పాత్ర ప్రమేయం కూడా ఉందా అని చెప్పేసి అనుమానాలు రేకెత్తించేలాగా, ఆయనకు చుట్టేలాగా ఒక స్కెచ్ గీశాడు అనమాట. అది ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రద్యుమ్న కంపెనీలో భాగస్వామి, స్టూడియో అయిన బాధ్యతలు కూడా ప్రద్యుమ్నవి. మరి లోకేష్ స్టూడియో అని ప్రమోట్ చేశాడు కాబట్టి లిక్కర్ స్కామ్లో లోకేష్కి లింక్ ఉందా అని చెప్పేసి ప్రశ్నల వర్షం కురిపించాడు. ప్రద్యుమ్న భాగస్వామే, కాసేపు అనుకుందాం, బాధ్యతలు తీసుకున్నాడు, కాసేపు అనుకుందాం. అసలు ఆ స్టూడియో ఎన్ అనేటటువంటి కంపెనీ ఎవరిదో తెలుసా? ఇదిగో ఈయనది. జగన్మోహన్ రెడ్డి చిరునవ్వులు చిందిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి పక్కన వైసీపీ కండువా వేసుకుని వైసీపీలో జాయిన్ అయినటువంటి ఈ వ్యక్తిదే సదరా ఛానల్. ఈయన ఎవరో తెలుసా? జూనియర్ ఎన్టీఆర్కి సాక్షాత్తు పిల్లనిచ్చినటువంటి మామగారు. మరి ఈ లింక్ ఎందుకు వదిలేశారు? జూనియర్ ఎన్టీఆర్కి సాక్షాత్తు పిల్లనిచ్చినటువంటి మామగారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి ద్వారా కండువా వేసుకుని మరి జాయిన్ అయ్యారు. మరి ఆ లింక్ ఎందుకు వదిలిపెట్టారు? నువ్వు అటు తిప్పి ఇటు తిప్పి నీ పార్టీ నేతనే, నీ పార్టీ వాడిని ఇంచుమించుగా టార్గెట్ చేస్తున్నావు కదా. మరి దీన్ని ఏ రకంగా మాట్లాడదాం, దీన్ని ఏ రకంగా చూద్దాం? పోని వాళ్ళకి వీళ్ళకి ఏమైనా సత్సంబంధాలు ఉన్నాయా అంటే అది కూడా కాదు. ఇదే జూనియర్ ఎన్టీఆర్ మామగారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత అఫీషియల్గా జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడిని, ఆయన కుటుంబాన్ని, ఆయన పార్టీని రాజకీయంగా విభేదించి దూషిస్తున్నటువంటి వీడియోలు కూడా ఇంకా స్టిల్ ఉన్నాయి. ఒక తమ్మునేలు చూపిస్తాను. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ నూట అరవై సీట్లు పక్క, చంద్రబాబు పెద్ద ఫోర్ ట్వంటీ గాడు, జూనియర్ ఎన్టీఆర్ మామ సంచలన వ్యాఖ్యలు అని చెప్పేసి యూట్యూబ్లోనే ఉంది ఈ వీడియో కూడా. సో చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, సదరు ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్లో ఒకప్పుడు ఆ ప్రద్యుమ్న అనేటటువంటి వ్యక్తి బాధ్యతలు చూశాడట. ఆ రోజుల్లో ఆ ఛానల్కి సంబంధించి, ఇది ఇప్పుడు కాదు, అసలు ఆ ఛానల్ ఏ రోజో ఏనాడో మూతపడిపోయింది, ఇప్పటికి ఇంకా రన్నింగ్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఆ తర్వాత ఈయన చేతుల్లో కూడా లేదు, ఆ తర్వాత వేరే వాళ్ళకి మారిపోయింది. అమ్మా భగవాన్ అనేటటువంటి ఆ గ్రూప్కి, కల్కి భగవాన్ అమ్మా భగవాన్ అంటారు కదా, వాళ్ళ చేతులకు వెళ్ళిపోయింది. వాళ్ళ చేతులకు వెళ్ళిపోయిన తర్వాత ఇక పూర్తి స్థాయిలో మూసేయటం కూడా జరిగింది. ఆ తర్వాత ఒక నాలుగైదేళ్ల క్రితమేమో మళ్ళొకసారి ఆ ఛానల్ని ఓపెన్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. వేరే వాళ్ళు భాగస్వాములు వచ్చినా సరే అది మొత్తానికి నడవలేదు. స్టిల్ అది కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ లైసెన్స్ కోసం కూడా ఆ ఛానల్ లైసెన్స్ దొరికితే దాన్ని తీసుకొని అవసరమైతే పేరు మార్చుకునైనా సరే లేదా అదే పేరు మీదైనా సరే కొనసాగిద్దామని చెప్పేసి కొంతమంది పారిశ్రామిక ఇన్వెస్టర్లు కూడా, అంటే కొత్త ఛానల్ పెట్టుకోవాలనే ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ రోజుల్లో రాష్ట్రం విడిపోకముందు ఈ మీడియా కాస్త బెటర్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాబట్టి, ఈయన ఎవరో కాదు, నార్నే శ్రీనివాసరావు అంటే జూనియర్ ఎన్టీఆర్ స్వయంగా మామ, చంద్రబాబు నాయుడు యొక్క మేనగోడల భర్త అనుకుంటాను. సో ఆ రకంగా చంద్రబాబు నాయుడికి బంధుత్వం ఉంది. సో మేనగోడల భర్త కాబట్టి ఈయన ఒక ఛానల్ పెట్టాడు కాబట్టి దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత మన పార్టీది అనేటటువంటి ఫీలింగ్ తోటి కొంత లోకేష్ కూడా ఆ రోజులు ఇనిషియేట్ తీసుకున్నాడు. ఆయన ఏదో వెళ్ళి ఓనర్ సీట్లో కూర్చొని ఇచ్చేయటం కాదు, తన స్నేహితుల ద్వారా కొంత దాన్ని పార్టీకి అనుబంధంగా నడిపించుకునేటువంటి ప్రయత్నం, పార్టీ కొంత అసెట్ చేసేటటువంటి ప్రయత్నం చేశాడు. సరే, అక్కడ సరిగ్గా వర్కౌట్ అవ్వకో, లేదంటే ఛానల్ మీద అనుభవం లేకో, లేదంటే అసలు శాటిలైట్ ఛానల్సే కొనారెళ్ళిపోతున్నాయి అనేటువంటి పరిస్థితుల్లో మొత్తానికి అక్కడి నుంచి వాళ్ళు కూడా తప్పుకున్నారు. ఆ తర్వాత ఆ ఛానల్ ఆయన వేరే వాళ్ళకు అమ్ముకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రీసెంట్గా వేరే వాళ్ళు కూడా కొనే ప్రయత్నం చేశారు, కొన్నాళ్ళు నడిపించారు. ఆ తర్వాత మళ్ళీ స్టిల్ అది మూతపడినటువంటి పరిస్థితి. మరి అదే వ్యక్తి కదా ఈరోజు నీ పార్టీలో ఉంది, నువ్వు టార్గెట్ చేస్తుంది ఎవరిని? వీళ్ళనే కదా. ఎక్కడో ఒక ఛానల్లో ఆ రోజుల్లో బాధ్యతలు చూసే వ్యక్తికి లోకేష్కి సంబంధ బాంధవ్యాలు ఉంటే, మరి అదే వ్యక్తి మీ హయాంలో లిక్కర్ స్కామ్లో ఏ విధంగా పాత్ర పంచుకున్నాడు, ఏ విధంగా పాల్గొన్నాడు, ఏ రకంగా దాన్ని చేయగలిగాడు? మరి లోకేష్తో అంత సన్నిహిత సంబంధాలు, అంత సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి వ్యక్తి మీ దగ్గరికి రా రాగలిగాడు? మీ ప్రభుత్వంలో ఇలా లిక్కర్లో ఎలా వేలు పెట్టగలిగాడు? మీ ప్రభుత్వంలో ఎలా డబ్బులు దండుకోగలిగాడు?
తెలియాలి కదా. అసలు అవన్నీ కాదు, సిట్టు తవ్వుకుంటూ వెళ్ళినటువంటి నేపథ్యంలో ఒక కంపెనీ దగ్గర ఆగితే ఆ కంపెనీలో నీ కొడుకు అలా భాగస్వామి అయ్యాడు, ఇది కదా. అసలు బ్యాంక్ అకౌంటే లేని కంపెనీ నీ కొడుకు ఎలా నిర్వహిస్తున్నాడు, ఇది కదా. ఏమన్నా అంటే ఎల్లో రాతలో ఎల్లో పత్రికలో వండి వార్చారు వండి వార్చారు. మరి ఇది వండి వార్చడం కాదా? ఇది వండి వార్పు కాదా? ఈ వ్యక్తి ఏనాడో రెండు వేల పంతొమ్మిదికి ముందే జగన్మోహన్ రెడ్డి పంచన చేరాడు. మరి అలాంటప్పుడు లోకేష్తో సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయి? అంతకన్నా ముందే, చాలా సంవత్సరాల కన్నా ముందే లోకేష్ అదేవిధంగా ఈ ఈయన ఛానల్లో పనిచేసేటటువంటి వ్యక్తికి మధ్య ఛానల్లో ఎడిటోరియల్ విభాగంలోనో ఛానల్ నిర్వహణలోనో ఒక చిన్న పాత్ర ఉంది, డైరెక్టర్గానో మరో రకమైన పాత్ర ఉందంటే ఆ వ్యక్తి ఈయన ద్వారా ఆయనకెలా లింక్ అవుతాడు? పోనీ లోకేష్తో అంత సంబంధ బాంధవ్యాలు ఉన్నాయనుకుంటే మీ ప్రభుత్వంలో మీరెట్లా ఎంటర్టైన్ చేశారు? లిక్కర్లో వేలలా పెట్టగలిగాడు, స్కాములో పాలలా పంచుకోగలిగాడు, అతని పాత్ర ఏ రకంగా ఎస్టాబ్లిష్ అయింది? ఇవన్నీ తెలియాలి కదా. అంటే మనవాడా పక్కవాడని కాదు, అందరిని ఇరికించేసేసి ఎక్కడెక్కడికో సంబంధ బాంధవ్యాలు కట్టేసి మొత్తాన్ని తప్పించుకునే ప్రయత్నం, మొత్తానికి చాప చుట్టి పక్కన పడేసి తప్పించుకునే ప్రయత్నం. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే Sajjala ramakrishna reddy కొడుకు పేరు ఈరోజు తెర మీదకి వచ్చింది కాబట్టి ఆయన బయటకు వచ్చి రకరకాల కామెంట్లు చేస్తూ, రకరకాల కవర్ డ్రైవర్లు కొడుతూ తప్పించుకునే ప్రయత్నం చేస్తూ, అసలు ఈ క్యాండిడేట్ మన పార్టీలోనే ఉన్నాడు, ఇతను కూడా మనం ఇరికిస్తున్నాం ఇండైరెక్ట్గా అనేటటువంటి సోయి స్పృహ కూడా లేకుండా ఏదేదో మాట్లాడేశాడు, ఎక్కడెక్కడికో లింకులు కట్టేశాడు. సింపుల్ సింపుల్ కథ అంతా చాలా సింపుల్. కొడుకు పేరు రావటంతో ఏం చేయాలో తెలియక, ఎలా చేయాలో తెలియక రకరకాల లింకులు పెట్టేసి మళ్ళీ దొరికిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే మరి యాని ముత్యాలని స్వాతి ముత్యాలని ఏ రకంగా చూస్తారు, మీరేమనుకుంటున్నారు అనేది నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.